Hi friends, welcome back to my channel. Traditional cultural walk show Aparna fine arts తర్వాత Pralakhheelfoundation వాళ్ళు ఏర్పాటు చేశారు కదండి. అయితే ఈ Pralakhheelfoundation అనేది అపర్ణ గారు వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేర్ల మీదండి. దీనికి ముఖ్య అతిథులుగా జి వెంకటరెడ్డి గారు, చైర్మన్ జీవీఆర్ కల్చరల్ ఫౌండేషన్, నవరస గాయని ఆమని గారు, deputy director B C welfare welfare సంస్థ అండి. వీళ్ళందరూ కూడా మాకు ముఖ్య అతిథులుగా వచ్చారనమాట. తర్వాత గెస్ట్లుగా ఎం ఉమా గారు, ఫ్యాషన్ డిజైనర్, తిరునగరి శ్రీపల్లవి గారు, వివి లక్ష్మీ దుర్గ గారు. ఈ ప్రలాక్ ఫౌండేషన్ ఫౌండర్స్ డాక్టర్ ఐశ్వర్య అండి, మిస్ గ్లోబ్ ఇండియా, అనిమిష, అపర్ణ గారండి. కో ఫౌండర్స్ శ్రీలక్ష్మి గారు, జ్యోత్స్న అండి. ఇలా స్థాపించి ఆర్టిస్టులందరినీ ముందుకు తీసుకురావడానికి వీళ్ళంతా కృషి చేస్తున్నారు.
కళాభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా ముందుగా జ్యోతి ప్రకాశన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మనకి అతిథులు విచ్చేశారు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ముందుగా ఈనాటి ముఖ్య అతిథి శ్రీమతి ఆమని గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి కళాకారులు శ్రీమతి ఉమా గారు, శ్రీమతి
ప్రోగ్రామ్కి ముందు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉందండి. ఇప్పుడు మాట్లాడిన వారు రఘుశ్రీ గారండి, మానస ఆర్ట్స్ థియేటర్ సెక్రటరీ గారు అనమాట. జ్యోతి ప్రజ్వలన అయిన తర్వాత ప్రోగ్రాం స్టార్ట్ అయిందండి. వాక్ షో మొదలైందనమాట. అయితే ఈ వాక్ షో ప్రారంభించడానికి అపర్ణ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్టిస్టులందరినీ బయటికి తీసుకురావడం అండి, ముందుకు తీసుకురావడం ఆర్టిస్టుల్ని, ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ వేసే వాళ్ళని అందరినీ అనమాట. ఇలా అందరినీ ఒక చోట చేర్చి ఇంత చేయడానికి ఆవిడ ఎంత ప్రయాసపడ్డారో, ఎంత కృషి చేశారో మనకు అర్థమవుతుందండి. చాలా కష్టపడ్డారు, చాలా అనమాట. ఆవిడ ఎంత కష్టపడినందుకు ఈ వాక్ షో కూడా అంత బాగా జరిగింది. ఇలా కల్చరల్ వాక్ షో ఏర్పాటు చేయడానికి అపర్ణ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆర్టిస్టులందరినీ ఇలా ముందుకు తీసుకురావాలి, వాళ్ళకి ఆర్థికంగా ఎంతో కొంత సహాయం జరగాలి అనండి. అందరి గురించి ఇలా ఆలోచించి ఆవిడ వాక్ షో ఏర్పాటు చేశారనమాట. ఎందుకంటే అందరూ తమ టాలెంట్ బయట పెట్టుకోవడానికి వీలుంటుందండి. ఇంత ఆర్ట్ దాగి ఉంది కదా, మనం కూడా యూజ్ చేసుకోవచ్చు అని అందరికీ అనిపిస్తుంది కాబట్టి ఆవిడ ఈ ప్రయత్నం చేశారండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ వెళ్తుందండి. ఇది చాలా మంచి ఉపయోగకరమైన ఉద్దేశం కదండి. ఆవిడ ఉద్దేశానికి నేను మీకు చెప్తున్నాను అనమాట, నా వీడియో కోసం కాదండి. ఇలా చూడండి ఎంత మంచి ఆర్ట్ ఉందో, ఎంత టాలెంట్ ఉందో ఒక్కొక్కళ్ళు. దీన్ని ప్రోత్సహించడానికి మన అందరం కృషి చేయాలనేది నా ఆలోచన అండి. అపర్ణ గారిని చూసిన తర్వాతే నేను ఇలా అనుకుంటున్నాను అనమాట. అందుకని మీ అందరూ కూడా ఈ వీడియోని ఇంకొంతమందికి చేరేలాగా షేర్ చేయండి. నేను కూడా వాక్ చేశానండి. నేను కూడా ఈ ఈ షోలో పార్టిసిపేట్ చేయడం అనేది నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. ఇప్పుడు ఇది నా నేను వాక్ చేసిన బిట్ అనమాట ఇది. ఎందుకంటే ఇలాంటివి చేయడం నేను ఎప్పుడూ చేయలేదండి. ఫస్ట్ ఫస్ట్ అండి అపర్ణ గారిని నేను సఖీ ప్రోగ్రాంలో చూశానండి, ఈటీవీ సఖీ చూసినప్పుడు ఆవిడ నెంబర్ ఇచ్చారనమాట. ఆ కింద ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేసి ఆవిడ ఆ ప్రోగ్రాంలో నెంబర్ ఇస్తే నెంబర్కి కాల్ చేశానండి. నేను కాల్ చేసేటప్పుడు నా ఉద్దేశం ఏంటో చెప్పనా అండి, అమ్మో ఇంత ఆర్ట్ ఉంది వీడి దగ్గర, ఇలాంటి ఆర్టిస్ట్ నాతో మాట్లాడతారా అనుకున్నానండి. కానీ ఆవిడతో ఆ రోజు నేను మాట్లాడిన విశేషం ఎలాంటిదో తెలియదు కానండి, ఈ రోజున ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యామంటే ఆ తర్వాత యూట్యూబ్ కూడా మా ఇద్దరికి మధ్య ఒక వారధి అయిందండి. అలా అనమాట. ఈ రోజున ఒక బెస్ట్ ఫ్రెండ్గా నిలిచారండి అపర్ణ గారు. నేనైతే ఈ ప్రోగ్రామ్కి ఏదో వాక్ చేయాలి, ఏదో మన ప్రదర్శన ఇవ్వాలని వెళ్ళలేదండి. ఎందుకంటే అంతమంది ఆర్టిస్టుల దగ్గర నేను వేసింది అసలు ఎందుకు అసలు పెద్ద ఇదేం కాదండి. అసలు నాకొచ్చిన చిన్న హాబీగా వేసుకున్న ఆర్ట్తోనే నేను అక్కడ వెళ్ళానండి. అంతమంది ఆర్టిస్టుల మధ్య నేను నించోవడం అనేది నాకు అపర్ణ గారు కల్పించిన అవకాశంగా భావిస్తున్నాను అనమాట. అసలు మాట్లాడతారా అనుకున్న మనిషికి ఒక ఫ్రెండ్ అయిపోవడం, నేను ఇలా పార్టిసిపేట్ చేయడం నేను కలలో కూడా ఊహించలేదండి. అదైతే మాత్రం వాస్తవం అనమాట. అసలు ఎంత ఆర్ట్ ఉందండి ఒక్కొక్కళ్ళని, అసలు చూస్తుంటేనే మనకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉందండి. చాలా బాగా వేశారండి పెయింటింగ్స్ అవి. శారీస్ మీదే కాదు, డ్రెస్సుల మీద. ఈ బాబు అయితేనండి శివలింగం వేశాడండి తన టీషర్ట్ మీద. ఎంత అద్భుతంగా వేశాడు అనుకున్నారు. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. చాలా బాగా వేశాడండి చిన్న పిల్లాడైనా కూడా. ఇలా అనమాట ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ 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 ఆర్ట్ని చాలా బాగా ప్రదర్శించారండి. అందుకే ఈ ఆర్ట్ని మనం కూడా ప్రోత్సహించాలన్నమాట. అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇలా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అనేది ఒక ఇదిగా తీసుకుని ప్రాక్టీస్ చేసేవాళ్ళు చేయండి. అంతో ఇంత ఆర్ట్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు దీన్ని మాత్రం ప్రోత్సహించండి. ఎందుకంటే అండి మనకి ప్రతి సాంప్రదాయం కానీ మన ఫ్యాషన్ కానీ రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. కొన్నాళ్ళేమో హ్యాండ్ వర్క్స్, కొన్నాళ్ళు మగ్గం వర్క్స్, కొన్నాళ్ళు ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్, అలా ఒక్కొక్కటి ఒక్కోసారి రిపీట్ అవుతూ ఉంటాయి. అలాగే మన బ్లౌజెస్ కూడా చూడండి, ఒక్కోసారి ఒక మోడల్స్. పాత సినిమాల్లో సావిత్రి, జమున అలా వేసుకున్న బ్లౌజులు కూడా ఈరోజు మనకి రిపీట్ అయ్యి వస్తున్నాయి. అలా అనమాట, ప్రతిదీ కూడా రిపీట్ అవుతుందండి. కాబట్టి మనం కంపల్సరీ అనమాట ఇలాంటి ఆర్ట్స్ అనేవి అందరం నేర్చుకుని ఉంటే బాగుంటుందండి. అంటే అందరికీ రాకపోవచ్చండి, ఎందుకంటే నాకు అంత బాగా రాదు, అందుకని నేను అలా చెప్పలేను. కానీ నేర్చుకోవడానికి, తర్వాత మన ఆర్ట్ని ప్రదర్శింప చేయడానికి ఇలాంటి షోలు మాత్రం మంచి అవకాశం అండి.
ఇప్పుడు ఇంతింతమంది ఆర్టిస్టులు ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా అవకాశం కల్పిస్తే చాలా పెద్ద ఆర్టిస్టులు అవుతారు. వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో కూడా అన్ని రకాల వాళ్ళు ఉన్నారండి. కొంచెం ఆర్థికంగా కొంచెం అందుకోవాలి, మనం కూడా ఒక స్థాయికి వెళ్ళాలి అనే వాళ్ళకి ఇలాంటి విషయాల్లో మనం ప్రోత్సాహం ఇచ్చామనుకోండి ఎంత బాగుంటుంది చెప్పండి. అపర్ణ గారు కూడా ఇవే చెప్పారండి. ఆవిడ ఏర్పాటు చేసిన ఈ షోకి నేను ఆవిడ చెప్పినవే నేను మీకు చెప్తున్నానండి. నాకు కూడా అనిపించింది. చూడండి ఈ శారీ మీద ఎంత బాగుందో ఆ డిజైన్. ఇంత కళ, ఇంత ఆర్ట్ ప్రతి ఒక్కరిలో ఉన్నాయండి. నేనైతే మర్చిపోలేనన్నమాట. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు చెప్తున్నాను కదండి, మీకు ఒకసారి చెప్పాను, విండో షాపింగ్ ఇష్టం అండి చూడడం కూడానే. అలాగే ఈ ఆర్ట్ కూడా చూసినందుకు అదిగోండి ఆ బాబు శివలింగం మీద అనమాట, టీషర్ట్ మీద శివలింగం. ఇలా ఎంత బాగుందండి. రాధాకృష్ణులే కాదండి, శకుంతలే కాదండి, రవివర్మ చిత్రాలే కాదండి, అన్నీ కూడా ఇలా చీరల మీద, కుర్తాల మీద, తర్వాత పంజాబీ డ్రెస్ టాపుల మీద, చున్నీల మీద కూడా ప్రదర్శించారండి. అలాగే ఫ్లోరల్ ఆర్టిస్టులు ఫ్లవర్ డిజైన్స్ ఎంత బాగా వేశారండి. ఫ్లోరల్స్ వేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చాలా బాగా వేశారన్నమాట. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ చీర మీకు ఫస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఆవిడ వాక్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి అసలు. వైట్ శారీస్ లైట్ కలర్స్ మీద అయితే ఇంకా అద్భుతంగా కనిపించాయండి ఈ డిజైన్స్ అన్నీను. చాలా బాగా వేశారండి. లైట్ అయినా డార్క్ అయినా ఆర్టిస్టుల యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలన్నమాట. అంత బాగుంది. ఈ కల్చరల్ వాక్ షో అన్నందుకు చాలా సాంప్రదాయంగా జరిగిందండి వాక్ షో కూడా. ఏదో ఫ్యాషన్గా అలా తిరిగినట్టు కాకుండా అయితే వాళ్ళ డిజైన్స్ని ప్రదర్శించారు కానీ ఆ నడిచే విధానం కూడా చాలా చక్కగా జరిగిందండి. చాలా బాగుంది. శారీస్ ప్రదర్శిస్తూ కూడా వాళ్ళ నడక కానీ ఆ వాక్ షో అన్నందుకు చాలా చాలా బాగుంది. ట్రేడిషనల్ కల్చరల్ వాక్ షో అని అపర్ణ గారి పేరు పెట్టినందుకు అంత సాంప్రదాయబద్ధంగానే జరిగిందండి ఈ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాము మీడియాలో కూడా వచ్చిందండి. ఎవరికైనా మీకు నచ్చితే అవి కూడా చూడండి. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఇంత మంచి ఆర్టిస్టులు ఈ ఆర్ట్లు చూడడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి తప్పకుండా. చాలా బాగుందండి ప్రోగ్రాం, బాగుంది, ఆర్ట్ బాగుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి, చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. ఏమైనా సరే ఆర్ట్ అన్న ఆర్ట్ అనేది చాలా గొప్ప విషయం అండి. ఆర్టిస్టుల మనసు కూడా అంత మంచిగా ఉంటుందన్నమాట. వాళ్ళు వేసే ఆర్ట్ వాళ్ళు, ఇది ఏ ఆర్ట్ అయినా కావచ్చండి, మ్యూజిక్ కావచ్చు, లేదా ఈ హ్యాండ్ ఆర్ట్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ మనసు కూడా అంత చక్కగా ఉంటుందండి. ఎందుకంటే నేను పెద్ద ఆర్టిస్ట్ని కాదు, ఓన్లీ ఆ హాబీ ఆర్టిస్ట్, ఏదో చిన్నగా వేసుకున్న చీరతో వెళ్తే నన్ను అందరూ పలకరించిన తీరు కానీ మాట్లాడిన తీరు కానీ నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. ఆ ఆర్ట్ వాసి వేసేవాళ్ళ మనసు అంత ఇదిగా ఉంటుందని అపర్ణ గారిని చూసే నాకు అర్థమైంది. ఇంక వీళ్ళందరినీ చూసాక కూడా నేను అది రూఢి చేసుకున్నాను అనమాట. అంత బాగుందండి. వీళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ ఆర్టిస్టులు అండి. అంత అద్భుతంగా వేశారు. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఏమైనా ఈ కల్చరల్ షోలో పార్టిసిపేట్ చేయడం, నేను కూడా ఒక మొమెంటో, ఒక సర్టిఫికేట్ తీసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే అందరూ కూడా చాలా సంతోషించే విషయం అన్నమాట ఇది. చాలా బాగా జరిగింది. ఒక్కొక్కరు చూడండి వాకింగ్ చేస్తూ వాళ్ళ అసలు శారీస్ మీద ఫిగర్స్ అండి, చక్కగా అమ్మాయి బొమ్మలే కానీ అన్నీ చాలా చక్కగా అండి. అయితే నేను చెప్పాను కదా, ముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్లెయిన్ శారీస్ మీదే కాదండి, అంచుండి బుటా ఉన్న చీరల మీద కూడా వేశారండి పెయింటింగు. అది అసలు చీరలోంచే వచ్చిందా అన్నంత అద్భుతంగా వేశారనమాట. హాఫ్ పట్టు, కాటన్, లెనిన్, తర్వాత మైసూర్ సిల్కు, ఫ్యాన్సీ అన్ని రకాల శారీస్ మీద కూడా వేశారండి. కొన్ని కొన్ని జారిపోయే చీరలు ఉంటాయి, అలాంటి వాటి మీద కూడా అద్భుతమైన ఆర్ట్ని ఆవిష్కరించగలిగారు అందరూ కూడా. చూడండి ఒక్కొక్కటి కూడా ప్రదర్శన చాలా బాగుందండి. కల్చరల్ వాక్ షో అన్నందుకు ఇది రెండోదండి. ఇంతకుముందు కూడా అపర్ణ గారు పెట్టారు, అప్పుడైతే నేను పార్టిసిపేట్ చేయలేదండి. ఇది సెకండ్ది అనమాట. నెక్స్ట్ ఇంకోటి కూడా ఆవిడ ఏర్పాటు చేసే ఉద్దేశంలో అయితే ఉన్నారు. ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ ప్రదర్శనలో పాల్గొనడానికి ట్రై చేయండి. నెక్స్ట్ దాంట్లో ఇప్పటి వరకు చేసిన వాళ్ళు మళ్ళీ చేయొచ్చండి, అంత బాగుందన్నమాట. అందుకని ఇప్పుడు ఈ విజయలక్ష్మి గారు ఫస్ట్ దాంట్లో ఉన్నారండి, సెకండ్ దాంట్లో కూడా ఉన్నారు. అలా అనమాట. ప్రతి దాంట్లో ప్రతి ఒక్కళ్ళు అట్టహాసంగా అద్భుతంగా జరిగిన ఈ కల్చరల్ వాక్ షోని చూసి ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనిపిస్తే పది మందికి షేర్ చేయండి. ఇలా ఫస్ట్ మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నేను లైక్ గురించి చాలాసార్లు అడుగుతున్నానండి, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ప్రోత్సాహం అండి. ఇలా నలుగురు నలుగురు వాకే కాదండి, సింగిల్ వాక్స్ కూడా ఉన్నాయి. సింగిల్గా కూడా వాక్ చేసాం మేము అందరం, చాలా బాగుందండి అది కూడా. చూసారా శారీ మీద ఫ్లవర్స్ అయినా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. వైట్ అయ్యేసరికి ఆ red, yellow, green colour combinations చాలా. బ్లౌజ్ మీద చూడండి ఎంత అద్భుతంగా ఉందో అది బొమ్మ. అట్లా అండి చాలా బాగా వేశారండి ఒక్కొక్కళ్ళును, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ. చిన్న పెద్ద భేదం అయితే లేదండి ఆర్ట్కి. ఎవరైనా ఏ వయసులోనా నేర్చుకోవచ్చు, అద్భుతంగా ప్రదర్శించవచ్చు అనేది మాత్రం వాస్తవం. నాకు ఈ షో చూస్తున్నంతసేపు ఇలా మాట్లాడేయాలనిపిస్తుందండి గలగల. అపర్ణ గారు కూడా చూడండి ఇంద్రధనస్సు, ఆ బొమ్మలు అలా శారీ మీద చాలా బాగా వేశారు. అలాగే అపర్ణ గారు ఇక్కడ ఇంకోటి కూడా చేశారండి. ఏంటంటే వేరే వాళ్ళు రాలేని వాళ్ళ చీరలు కూడా ఇక్కడ ప్రదర్శింపజేశారనమాట. గుజరాత్ నుండి ఒక ఆవిడ పంపించారండి ఈ ఇటుక పొడి రంగు శారీ ఉంది కదా అది. అలాగే ఒక వైట్ శారీ లక్ష్మీ సువర్చల గారు రాలేదండి, ఆవిడ మంగళగిరిలో ఉంటారు. ఆవిడ బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ అండి, చాలా బాగా వేస్తారనమాట. ఆవిడ కూడా రాలేకపోయినా ఆవిడ శారీ కూడా ఇక్కడ ప్రదర్శింపజేశారండి. చాలా అద్భుతంగా వేశారు ఆవిడ కూడా. మీకు ఫస్ట్ వీడియోలోనే చూపించాను ఆవిడ వేసిన శారీని. అలా అనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేశారు, చాలా అద్భుతంగా వేశారు కూడా. ఈవిడ గాయత్రి గారండి. ఇది కూడా చూడండి, ఇది చూసారా ఫ్లోరల్ డిజైన్ ఎలా ఉందండి. ఇది చూస్తుంటే మీకు శారీలో వేసినట్టే అనిపించలా? శారీలో వచ్చినట్టుంది కానీ బ్రష్తో వేసినట్టు ఏమైనా కనిపిస్తుందా? అలా అనమాట. అందరూ కూడా అండి మీ శారీస్ చూపించడం అంటే కూడా చాలా చక్కగా చూపించారు. అందుకే నేను ఎంత వివరంగా వీడియో తీయగలిగాను.
నా వీడియో అయితే ఈసారి పెద్ద వీడియోనండి. మీరందరూ ఎంత ఓపికగా చూసినందుకు మాత్రం thank you, thank you so much అండి. ఇదిగోండి వీళ్ళందరూ ఆర్టిస్టులేనండి. హేమమాలిని గారు, దుర్గా షీలా గారు, కొంతమంది పేర్లే నాకు తెలుసండి, అందరివి తెలియదు. ఇదిగో చూసారు ఉమా గారు పరిగెత్తుకుంటూ వచ్చి నేను కూడా ఉన్నానని. <laughs> విజయలక్ష్మి గారు, తర్వాత సద్గుణ గారు, ఇలా అండి అందరూ కూడా చాలా మంచి మంచి ఆర్టిస్టులు అండి వీళ్ళందరూ. వీళ్ళందరితో నేను పార్టిసిపేట్ చేయగలగడం మాత్రం చాలా మంచి విశేషంగా అనిపిస్తుందండి నాకు. కొంగలు డిజైన్ చేశారండి ఈవిడ చీర మీద, ఎంత బాగుందో అసలు. చీర అంతా చిన్న చిన్న కొంగలు వేశారండి. పళ్ళులు అయితే చాలా పెద్దవి వేశారు. ఈవిడ మామూలుగా పళ్ళు చూపిస్తుండగా మీకు నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కూడా. ఇది వాక్ షో అండి, చూసారా. ఈవిడైతే సువర్ణ గారండి. శారీ అంతా వేసేసారనమాట బ్లాక్ మీద. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. <laughs> ఇలా అండి అసలు వాక్ షోనే కాదండి ఇది, నిజంగా ఆర్టిస్టులు అందరూ ఇంత మంచి ఆర్ట్ని మనం చూడగలగటం. చూడండి ఆ చున్నీ మీద అసలు కలంకారీ చున్నీ మనం కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలా ఉంది చూసారా. అంత అద్భుతమైన ఆర్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే thank you.